Peddapalli municipal ఎన్నికల పోరు వేడెక్కింది. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని ముప్పై ఆరు వార్డుల్లో గెలుపు గుర్రాలకే బీఫామ్లు అందజేస్తూ గెలిపించుకుంటున్నామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రకటన చేశారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో కొన్ని వార్డులు కీలకంగా మారాయి. కాంగ్రెస్ పార్టీ నుండి ఇద్దరు అభ్యర్థులు ఉన్న చోట పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు కౌన్సిలర్ అభ్యర్థిని ప్రకటించకపోవడంతో ఆ వార్డుల్లో ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు రాష్ట్ర అధికారులు. కానీ ఆ వార్డులకు సంబంధించిన కౌన్సిలర్ అభ్యర్థులను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఓపెన్గా ప్రకటించకపోవడంతో ఆ వార్డుల్లో ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్నాయి. మున్సిపల్ పరిధిలోని పదమూడవ వార్డులో ఇద్దరు అభ్యర్థులున్న నేపథ్యంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఇద్దరు పార్టీ కోసం పనిచేశారు, కానీ టికెట్ మాత్రం ఒక్కరికే వస్తుందని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతా అంటూ పదమూడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిని ఓపెన్గా ప్రకటించకపోవడంతో పోటీ చేస్తామని అనుకున్న అభ్యర్థుల్లో ఆందోళన పరిస్థితులు మొదలయ్యాయి.
కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థికి ఓటేస్తే రేపు మీకు పనులన్నీ సక్రమంగా అవుతాయి. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థికి ఇస్తే ఇవాళ మీకు పనులు అనేవి జెట్ స్పీడ్ తో నడుస్తాయి. కాబట్టి మళ్ళీ నేను ఎన్నికల ప్రచారంలో వస్తా, అభ్యర్థి ఎవరైనా చెప్తా. నేను మీకు ఇంకొక రెండు రోజులైతే షెడ్యూల్ వెళ్తుంది. షెడ్యూల్ వెళ్ళాక మేము క్యాండిడేట్ డిసైడ్ చేస్తాం ఇవాళ. ఎందుకంటే మన శ్రీకాంత్ గారు కూడా ఆనాడు నేను రమ్మంటే పార్టీకి వచ్చాడు. దానికన్నా ముందు తిరుమల కూడా నా కోసం పనిచేశారు. కాబట్టి ఇద్దరిని ఒకసారి సమన్వయం చేసి మరి ఒకరి అభ్యర్థి పెట్టి ఇంకొకరికి పార్టీ పరంగా కానీ అన్ని విధాలుగా న్యాయం చేసే విధంగా వాళ్ళని మాట్లాడుకుంటా ఎక్కడ ఇబ్బంది రాకుండా ఇద్దరు ఒకసారి మాట్లాడుకొని మన క్యాండిడేట్ అనౌన్స్ చేస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా పదమూడో వార్డు ఎగరబోతా ఉంది. ఇలా ఎవరికి ఎలాంటి సందేహం అవసరం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇలా జరిగే అభివృద్ధిని చూడండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వెళ్తే ఇవాళ ఎమ్మెల్యే ఉన్నాడు. మీ విచారణ ఎమ్మెల్యే గెలిపించుకున్నారు. ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ సక్రమంగా జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఇది మనసులో పెట్టుకుని ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. నీకు కూడా జై హింద్.